విశాఖ జిల్లా డుంబ్రిగుడ్ మండలం కితలగి పంచాయతీకి చెందిన కుమ్మరి గొంది పడాల్పుట్టు, కిన్నంగుడ గ్రామాలకు స్వతంత్ర వచ్చి ఇన్ని సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటివరకు రోడ్డు సౌకర్యం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్డు అక్కడక్కడ మరమ్మతు పనులు చేయడం జరిగిందని, తరువాత పనికి ఆహార పథకం ద్వారా రోడ్డు మంజూరు చేసిన పంట పొలాలు పోతాయని గిరిజనుల శక్తి చూపించకపోవడంతో ఆ నిధులు వెనక్కిపోవడం జరిగిందని అన్నారు. తర్వాత ప్రభుత్వ మారిపోవడంతో ఎవ్వరు పట్టించుకునేవారి లేక రోడ్డు సౌకర్యం లేకుండా పోయిందని స్థానిక టీడీపీ నాయకులు వాపోయారు. ఈ సమస్యపై మూడు గ్రామాల ప్రజలతో కలిసి పాడేరు ఐటీడీఏ పివోకి వినతిపత్రమివ్వటం జరిగిందని అన్నారు. దీనిపై ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి స్పందించి ఈ మూడు గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాలని కోరారు.
కితలంగి పంచాయతీ పరిధికి చెందిన కిన్నంగూడ, పడల్ఫుట్, కుమ్మరిగొంది ఈ మూడు గ్రామస్తులకు సుమారు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం అనేది లేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే మేము దీనికి ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్డు మరమ్మతు చేయడం జరిగింది. ఆ రోజు మన పనిగార పథకం మీద రోడ్డు మంజూరు చేసినట్లు చేయడం జరిగింది.
ఎనర్జీస్ కూడా లేదు.
ఆ రోజు గ్రామస్తులు ఏంటంటే మరి పంట పొలాలు ఉండడంతో మరి ఆ రోజు ఆ నిధులు వెనక్కి వెళ్ళడం జరిగింది. తర్వాత మరి సేదమనుకున్న మూమెంట్లోని ప్రభుత్వం మారడము, ఈ యొక్క ప్రభుత్వము మరి నిర్లక్ష్య కారణంగా మరి రో ఆ గతంలో ఇచ్చిన ఫండింగ్ కూడా వెనక వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రభుత్వము గతంలో మరి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి నేను వ్యక్తిగతంగా మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామస్తులతో కూడా కలిసి మరి గౌరవ మన పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారిని కూడా మరి వినతి పత్రం గ్రామస్తులతో సమర్పించడం జరిగింది. కాబట్టి మరి మన పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారు మరి ఈ యొక్క మూడు గ్రామానికి చెందిన గిరిజన రైతు కుటుంబాలకు అన్ని విధాలుగా మరి రోడ్డు సౌకర్యాలు ఇచ్చి ఆదుకుంటారని మరి మన పాడేరు ఐటీడీఏ అధికారి వారిని ప్రత్యేకించి కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలా. ఎందుకంటే ఈ యొక్క మూడు గ్రామానికి చెందిన రైతులు కించుమండ సంత రావాలంటే సుమారు పదహారు కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు అంటే వీళ్ళని పదహారు కిలోమీటర్ల రోడ్డు సౌకర్యం ఉంది. అక్కడ నుండి సుమారు వంద నూట యాభై మీటర్ల నుండి మూడున్నర నాలుగు కిలోమీటర్లు వీళ్ళకు రోడ్డు సౌకర్యము ఇవ్వాల్సి ఉంది. అంటే ఇంతవరకు మట్టి రోడ్డు కూడా లేని పరిస్థితి. కానీ గత నెలలోని ఈ గ్రామస్తులు అందరూ ఏకమై వీళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి మట్టి రోడ్డు శ్రమదాన కార్యక్రమంలోనే వీళ్ళు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళు గుర్తించి ఈ యొక్క మరి ఈ మూడు గ్రామస్తులకు రోడ్డు సౌకర్యాలు కల్పించినట్లయితే ఈ యొక్క గిరిజన ప్రాంతానికి మన చెందిన కితలంగి పంచాయతీకి చెందిన మన గిరిజన రైతులు ఆ వీళ్ళు విశాఖపట్నంలోని రైతు బజార్లో సుమారు ఐదు పది మంది మరి కార్డు పొందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు విశాఖపట్నం రైతు బజార్లో వ్యాపార లావాదేవీలు చేస్తున్నారు. కాబట్టి మరి వీళ్ళని రవాణా సౌకర్యం కల్పించినట్లయితే అన్ని విధాలుగా వీళ్ళు అభివృద్ధి చెందుతారని మీకు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు కితలగి పంచాయతీ పడల్పూటు, కుమ్మర్గొంది, చిన్నంగూడ ఈ మూడు గ్రామాలకు అనుకున్నటువంటి మరి గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేక అనేకమైనటువంటి విధాలు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వ వారు గతంలో మరి స్వర్గీయ మన సివేరి సో సోమ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఆయన ఒక హయాంలో మరి కించుమండ రోడ్డు నుంచి ఇక్కడ పాడి వరకు బీటీ రోడ్డు వేయడం అనేది, మరి అక్కడి నుంచి ఈ మూడు గ్రామాలకి దరిదాపుగా ఒక ఐదు కిలోమీటర్ రో రోడ్డు వేయాల్సి ఉంది. కాబట్టి ఈరోజు రైతులు నిత్యావసర సరుకులకు వెళ్ళాలన్నా, అలాగే మరి వారు పండించినటువంటి పంటలు వివిధ ప్రాంతాలు తీసుకెళ్ళి విక్రయించటంలో వలన అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి ఈరోజు ప్రభుత్వం కానీ, అలాగే ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే మనకు దగ్గరలో ఉన్నటువంటి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి పిఓ గారు స్పందించి ఈ ఈ మూడు రోడ్డులకి ఏదైతే ఈ మూడు గ్రామాలు ఉన్నాయో ఈ యొక్క మూడు గ్రామాలకు రోడ్డు వేయాల్సి కోరుతూ మరి ఇప్పుడే మరి మన వాళ్ళు చెప్పారు. మరి వీళ్ళు ఈ మూడు గ్రామాలు కలిసినటువంటి ప్రజలు ఈ యొక్క రోడ్డు నిర్మాణం నిర్మాణం గురించి ఈ మూడు గ్రామాల ప్రజలు మరి శ్రమదానం కూడా చేసి వారు కనీసం వారు నడిచేటట్టు అయినటువంటి ఒక మూడు కిలోమీటర్ రహదారిని శ్రమదానంతో నిర్మించున్నారు. కాబట్టి ఇదే రోడ్లో మరి ప్రభుత్వం వారు చొరవ తీసుకొని ఈ మూడు మూడు గ్రామాలకు రోడ్డు సౌకర్యం వేయవలసిందిగా కోరుచు మరి నేను ఇంతటితో మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
లో సంబంధించిన మా మూడు గ్రామాలు ఉన్నాయి. ఆ మూడు గ్రామాలు అంటున్నాను.
మరి కితలాంగి పంచాయతీలో సంబంధించిన ప్రతి విలేజ్లోకు ప్రతి రోడ్డు వెళ్ళింది, వీధి రోడ్లు వెళ్ళి అనేక రకాల సదుపాయం కల్పించారు. కానీ మా కిన్నంగూడ గ్రామము, పడాల్పుట్టు గ్రామము, కుమ్మరిగొంది గ్రామంలో మాత్రం రోడ్లు అనేది లేదు. మేము ప్రత్యేక కూరగాయలు పండిస్తున్నాం. మేము మొయ్యడానికి చాలా ఒక గడ్డ ఉంది, ఆ గడ్డ వల్ల ఇబ్బంది పడిపోతున్నాం. మాకు రోడ్డు లేని పరిస్థితిలో చాలా ఇబ్బంది పడి ప్రభుత్వానికి రోడ్డు కోసం కోరుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వం మాత్రం మాకు చిన్న రోడ్డు కల్పిస్తే వాళ్ళ ద్వారా మేము కూడాను మరి లబ్ధి పొంది అనేక రకాల కూరగాయలు ఎక్కువ పండించడానికి ఉధృతంగా వచ్చి ప్రతిదీ మేము చేసుకుంటామని మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.